ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలందించిన దివంగత నేత కోట్ల విజయభాస్కర్ రెడ్డి 105వ జయంతి సందర్భంగా ఆయన తనయుడు డోన్ శాసనసభ్యులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కర్నూలు కిషన్ ఘాట్ లో ఉన్న ఆయన సమాధికి, అలాగే డోన్ పట్టణంలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. టీడీపీ కార్యాలయం నందు భారీ ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి జయంతి సందర్భంగా పాఠశాల విద్యార్థులకు క్రీడలు నిర్వహించారు.
ఈరోజు మన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి జయంతి సందర్భంగా 105వ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం, తర్వాత కబడ్డీ పోటీలు, తర్వాత మన క్రికెట్ పోటీలు నిర్మించడమైనది. 100 మంది పైగా రక్తదానం ఇచ్చి ఇక్కడ మంచి కార్యక్రమము మన కోట్ల వారి ఆశీస్సులతో మన అభిమానులు, కోట్ల అభిమానులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ 100 మంది పైగా ఈరోజు రక్తదానం ఇచ్చినారు. కబడ్డీ పోటీలు మన ఈరోజు ఫైనల్లో మల్లంపల్లె జట్టు విజయం సాధించింది. తర్వాత మా బాలురు దాంట్లో సిబిఎస్ శ్రీసుధ స్కూలు విజయం సాధించింది. అంతే.
రక్తదానం చేయడం వల్ల మీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు మాత్రం కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి జయంతి సందర్భంగా రక్తదానం నిర్వహించడం చాలా శుభ పరిణామం, సంతోషంగా ఉంది. ఆయన లేని లోటు మనకి బాగా ఈరోజు కనపడుతుంది. మన డోన్ ఎమ్మెల్యే గారి సహకారంతో మన డోన్ అభివృద్ధి చెందుతుంది. తర్వాత మన సుజాతమ్మ గారు, మాజీ ఎమ్మెల్యే సుజాతమ్మ గారు ఆశీస్సులు మాకు బాగుంటుంది. మా పేరు మధు.